Welcome to our channel. Indian postal డిపార్ట్మెంట్లో postal payment bank Grameena Dak Sevak ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయింది. మొత్తం 348 ఖాళీల్ని ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయడానికి తపాలా శాఖ ప్రకటన వెలువరించింది. degree విద్యార్హత కలిగిన అభ్యర్థులు ఎవరైనా సరే ఈ నియామకాలకు అర్హులే. 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వయోపరిమితి కలిగిన నిరుద్యోగ అభ్యర్థులు ఈ పోస్టులు దరఖాస్తు చేసుకోవచ్చు. రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు మాత్రం ఈ మ్యాక్సిమం ఏజ్ లిమిట్లో రూల్స్ ప్రకారం రిలాక్సేషన్ ఉంటుంది. ఈ పోస్టులు ఎక్కడ ఉన్నాయి అంటే ఏ డివిజన్లో, ఏ సర్కిల్లో, ఏ స్టేట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ IPPB GDS executive recruitment 2025 vacancy వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో 8 ఖాళీలు ఉన్నాయి. అస్సాంలో 12, బీహార్లో 17, ఛత్తీస్గఢ్లో 9, అలాగే గుజరాత్ సర్కిల్లో దాద్రా నగర్ హవేలీలో 1, గుజరాత్ స్టేట్లో 29, హర్యానా స్టేట్లో 11, హిమాచల్ ప్రదేశ్లో 4, జమ్మూ అండ్ కాశ్మీర్లో 3, జార్ఖండ్లో 12, కర్ణాటకలో 19, కేరళలో 6, మధ్యప్రదేశ్లో 29, గోవాలో 1, మహారాష్ట్రలో 31, నార్త్ ఈస్ట్ సర్కిల్లో అరుణాచల్ ప్రదేశ్లో 9, మణిపూర్లో 4, మేఘాలయలో 4, మిజోరాంలో 2, నాగాలాండ్లో 8, త్రిపురలో 3. అలాగే ఒడిశా సర్కిల్లో ఒరిస్సా స్టేట్లో 11, పంజాబ్ స్టేట్లో 15, రాజస్థాన్ స్టేట్లో 10, తమిళనాడులో 17, తెలంగాణలో 9, ఉత్తరప్రదేశ్లో 40, ఉత్తరాఖండ్లో 11, సిక్కింలో 1, వెస్ట్ బెంగాల్లో 12 ఈ ఖాళీలు మనకి రిలీజ్ చేశారు. వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకసారి పరిశీలిస్తే ఈ Grameena Dak Sevak Indian post payments బ్యాంక్లో రిక్రూట్మెంట్కి గ్రాడ్యుయేషన్ కనీస విద్యార్హతగా నిర్ణయించారు. ఇది రెగ్యులర్ లేదా డిస్టెన్స్ లెర్నింగ్లో ఏదైనా పర్లేదు. ఏ యూనివర్సిటీ నుంచి, ఇన్స్టిట్యూషన్ నుంచి, బోర్డు నుంచి ఈ degree పొందినా పర్లేదు. కాకపోతే అది గవర్నమెంట్ అప్రూవ్ అయినటువంటి ఒక సంస్థ అయి ఉండాలి. తర్వాత దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఏజ్ లిమిట్ మాత్రం ఇందా చెప్పిన విధంగా 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకి, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు రిలాక్సేషన్ వర్తిస్తుంది. శాలరీ విషయంలో ఇక్కడ నెలకు 30,000 రూపాయలు చొప్పున ఈ జీడిఎస్ ఉద్యోగాలకి పే చేస్తారు. అయితే 1 ఇయర్ మాత్రం కాంట్రాక్ట్ పీరియడ్ ఉంటుంది, తర్వాత ఈ ఎక్స్టెండ్ చేస్తుంటారు. అలాగే దీంట్లో ట్యాక్స్ డిడక్షన్స్, ఇంకా ఏమన్నా increments, lump sum pay and incentives, అలాగే ఏమైనా అలవెన్సెస్, ఇవన్నీ కూడా రూల్స్ ప్రకారం చెల్లిస్తారు. సెలక్షన్ ప్రాసెస్ చూస్తే మెరిట్ లిస్ట్ తయారు చేసి దానిలో ఉన్న అభ్యర్థుల్ని మెరిట్ ప్రాతిపదిక మీద తీసుకుంటారు. అంటే ఇక్కడ ఎగ్జామినేషన్ ఉంటుందనేది క్లియర్గా చెప్పలేదు. కాకపోతే అవసరమైతే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి కూడా, ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేయడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నట్టుగా IPPB చెప్తుంది. Howto apply అనే దగ్గర ఇక్కడ గ్రామీణ డాక్ సేవక్స్ అప్లికేషన్ 9/10/2025 నుంచి 29/10/2025 వరకు అందుబాటులో ఉంటుంది. ippbonline.com వెబ్సైట్లో ఈ కెరీర్స్లో ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. ఇతరత్ర ఎటువంటి మోడ్లో కూడా అప్లికేషన్ని తీసుకోరు. ఈ జాబ్ ప్రొఫైల్ కూడా ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అనేది రీసెంట్గా డెవలప్ చేస్తున్నారు postal డిపార్ట్మెంట్ వారు. దీనిలో వాళ్ళకి మంత్లీ రెవెన్యూ టార్గెట్స్ ఇస్తారు జీడిఎస్కి, వాటిని ఫుల్ఫిల్ చేయాలి. అలాగే బ్యాంక్ ప్రొడక్ట్స్ అంటే ఐపీపీబీలో ఉన్నటువంటి సేవింగ్ స్కీమ్స్ కానీ లేదంటే ఇంకేమైనా స్కీమ్స్ ఉంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ లాంటివి ఏమైనా ఉంటే వాటిని ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కస్టమర్స్ని ఈ ఐపీపీబీకి వచ్చే విధంగా వాళ్ళని బ్రాంచ్ ఆఫీస్ జ్యూరిస్డిక్షన్లో అవగాహన కల్పించే విధంగా, అంటే ఫైనాన్షియల్ లిటరసీ, ఆర్థికపరమైన అంశాల్లో ప్రజలకు అవగాహన కలిగించి ఐపీపీబీలో సేవింగ్ చేయాలి లేదా ఐపీపీబీలో మీరు అకౌంట్ ఓపెన్ చేయాలనేటువంటి విషయాన్ని ఈ GDS ఎంపికైన అభ్యర్థులు ప్రచారం చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి అవసరమైనటువంటి ట్రైనింగ్ కానీ ఎడ్యుకేషన్ సెషన్స్ కానీ IPPB నిర్వహిస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడైనా వీళ్ళకి సంబంధించి జాబ్ ప్రొఫైల్లో డెవలప్మెంట్స్ కోసం ఈ స్కీమ్లు ప్రజలకు తెలియజేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలనే దాని మీద శిక్షణ ఇస్తారు. ఇక ఇక్కడ అన్ని విధాలుగా కూడా ఈ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ గ్రోత్ చూపించిన అభ్యర్థులకు మంచి అవకాశాలు కూడా ఉంటాయని IPPB సూచిస్తుంది. అలాగే ఇక్కడ ఏదైనా IPPB చెప్పినటువంటి ఇతర గోల్స్ అలాగే డ్యూటీస్, మార్కెటింగ్ సంబంధించినటువంటి ఏదైనా ఒక ప్రోగ్రామ్స్ని డెవలప్ చేయడానికి ఈ అభ్యర్థులు ఎప్పుడు కూడా GDS అభ్యర్థులు సిద్ధంగా ఉండాలనేది ఈ యొక్క ప్రధాన ఉద్దేశం. వీటికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ippbonline.comలో ఈ యొక్క అప్లికేషన్స్ అందుబాటులో ఉన్నాయి. 29/10/2025 లోపు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇతర వివరాల కోసం వెబ్సైట్లో సంప్రదించవలసిందిగా ఈ IPPB సూచిస్తుంది. ఇది మంచి అవకాశం. దీన్ని అభ్యర్థులు జారవిడుచుకోకుండా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.